విశ్వాసం ఉండాలి, ఆయన యందు ఆనందించే వారమై ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. సంతోషమే సమాధానము, సంతోషమే సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం, చెప్పనా శక్యమైన సంతోషం. నా హృదయము వింతగా మారేను, నా హృదయము వింతగా మారేను, నాలో యేసు వచ్చినందున, నాలో యేసు వచ్చినందున. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా, నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంతవరకు చ-, చక్కని మాటలు కదా. సంతోషముగా ఉండాలి అంటే ఏం చేయాలి? మనము ఏమై ఉండాలి? ఎన్ని మాటలు చెప్పాడు మీకు? మూడు మాటలు గుర్తున్నాయా? ఏమేం చెప్పాడు? మొదటి మాట ఏంటి? మొదటి మాట సంతోషము. రెండవ మాట ఏదయ్యా? సుఖాన్ని వెళ్ళబుచ్చుట. మూడవది భయభక్తులు కలిగి కష్టార్జితాన్ని అనుభవించాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. మరి సంతోషము అనుభవించే వారుగా ఉండాలంటే మనం ఏమయ్యాలి? యేసుని వద్దకు రావాలి, దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వస్తేనే కదా సంతోషము. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలు ఏముంది? నాలుగో అధ్యాయం నాలుగో వచనం ఏముందమ్మా? ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును, ఎల్లప్పుడూ ఆనందించాలి. ప్రభునందు ఆనందించాలి. ప్రభునందు ఆనందించాలంటే మనం ఆయన యొద్దకు రావాలి. ఆయన యొద్దకు రావాలంటే మనము ఆయన ఒక ఆలయముగా మార్చబడాలి. కొరింథీయులకు రాసిన పత్రికలో ఉంది కదా, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా. అందుకే పిల్లరా, మనం ఏమై ఉండాలంటే దేవునికి ఆలయముగా మార్చబడితే మన కుటుంబాలు సంతోషముగా, సమాధానముగా, నెమ్మదిగా జీవించగలుగుతాయి. అందుకే మనము దేవుని యొద్దకు రావాలంటే మనం ఏమై ఉండాలి? ప్రభునకు మన హృదయములో అప్పగించే వారమై ఉండాలి. అవునా కదా? అదే కదా ఇంతవరకు. మరి ఉపదేశమును అంగీకరించాలంటే దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వస్తేనే చెప్పబడిన ప్రతి మాట మన హృదయంలో ఉంచబడుతుంది. ఎందుకంటే ఇంకొక మాట ప్రకటన గ్రంథంలో ఏముందంటే, మనుషులలో దేవుని నివాసం ఉందంట. మనుషులలో ఏముందంటమ్మా?
చదివారన్నమాట? ప్రకటన గ్రంథంలో చదివారన్నమాట? ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో అధ్యాయము మూడవ వచనము చూడండి ఒకసారి. ఇరవై ఒకటో అధ్యాయం మూడవ వచనములో ఉంటుంది చూడండి. అప్పుడు ఇదిగో మనుషులలో
ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఆయన వారితో కాపురం
దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారికి దేవుడై ఉండి వారికి తోడై ఉండిను.
వారాయన ప్రజలు ఉందురు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును.
దేవునికి స్తోత్రం. కింద చక్కటి మాట ఉందండి. ఆ కింద రాయబడిన మాట ఒకసారి చదువు తల్లి. వారి బాష్ప బిందువులను ఆయన తుడుచును అని రాయబడి ఉంది. ఎవరికి ఎవరికి తుడుస్తాడు ఆయన? ఆయన యొద్దకు వచ్చిన వారి.
ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును
ఎవరు ఎక్కడి నుంచి తుడుస్తాడంట ఆయన? కన్నుల బాష్ప బిందువులను తుడిచేవాడు ఆయనే.
మరణము ఇక ఉండదు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరణం ఇక ఉండదు. పూర్తి చదువుతాను ఒకసారి.
ఆయన వారి కనుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు.
మరణం ఉండదు,
దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను వేదనైనను ఇక ఉండదు.
దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఊక ఉండదు.
మొదటి సంగతులు గతించి
మొదటి సంగతులు ఏమైపోయాయంట?
గతించి.
గతించి పోయాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఇవన్నీ ఉండకుండాలంటే ఏం చేయాలి? మీకు ఒకే ఒక మాట, దేవుని యొద్దకు రావాలి, దేవునికి ఆలయముగా మార్చబడాలి, మన హృదయం ఆయనకు అప్పగించుకోవాలి. అప్పుడు మనకు దుఃఖం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా, ఇంకా ఎన్ని శ్రమలు వచ్చినా కూడా ఇవన్నిటిని తీసివేయవాడు ఆయన. చివరికి మరణం వచ్చినా కూడా మరి తొలగించే దేవుడు. అందుకే మనలో దేవునికి నివాసము చేస్తేనే సంతోషం. అవునా కదా? మనలో దేవునికి నివాసము కట్టుకోవాలి మనం. మనము నివాసము కట్టుకొనంత మాత్రాన, ఇప్పుడు ఈ నివాసాలు కట్టుకుంటే ఇవి అశాశ్వతమైనవి. ఒకరోజు ఇవి కూలిపోతాయి, పడిపోతాయి. ఈ దేహము కూడా ఒకరోజు హాయిగా సుఖించి మట్టిలో పరిపేసుకొని పండుకుంటుంది. కానీ అదే నీవు నివాసముగా మార్చబడితే దేవుడు నీకు ఎన్నిటినీ తీర్చేస్తాడు. అందుకే నీ సంతోషము పరిపూర్ణం కావాలంటే దేవుని నీలో ప్రతిష్ఠించుకోవాలి. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, చెప్పబడిన వాక్యము నిరర్ధకము కాకుండానట్లు మీరు చేయవలసిన ఒకే ఒక పని, ఒకవేళ దేవుని నమ్మకపోతే, విశ్వసించని వారిగా అపనమ్మకస్తులుగా ఉంటే, ఇంకా ప్రభుని అంగీకరించకపోతే ఇదే మంచి సమయం, మిక్కిలి అనుకూల సమయం. నేడే రక్షణ దినం. ఎందుకంటే ఆయన ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలియదు. కాబట్టి నీవు సిద్ధపడాలి. ఇప్పుడు ఏదైనా ఊరికి వెళ్తే ఏం చేస్తామండి మనం? ఏమండి, దేనికి సిద్ధపడాలి? ఉన్న పొలంగా వెళ్ళిపోతే అయిపోతాయిగా.
ఉన్న పలంగా వెళ్ళిపోతే అయిపోతుంది అవు పెద్ద. మరి ఎందుకు సిద్ధపడుతున్నావు నువ్వు? ఉదయాన్నే లేస్తూ ఉన్నావు, స్నానం చేసుకుంటున్నావు, బట్టలు ఏదన్నా ఉంటే ఉతికేసుకుంటున్నావు, ఇంకా బ్యాగు సర్దేసుకుంటున్నావు. ఎప్పుడో బస్సు వచ్చే టయానికి, ఎప్పుడో ట్రైన్ వచ్చే టయానికి, ఎప్పుడో ఫ్లైట్ వచ్చే టయానికి ఇప్పుడే ముందుగా వెళ్ళిపోయి అక్కడ గంటలు గంటలు వెయిట్ చేస్తున్నావు. అంటే సిద్ధపాటు. మరి ప్రభు రాకడంతే ఎందుకు నిర్లక్ష్యం? ప్రభు కోసం నీవెందుకు సిద్ధపడడం లేదు? అది జాగ్రత్త మనసును పెట్టుకోవాలి. అందుకే నువ్వు సిద్ధపడాలి, నీ మనసును మార్చుకోవాలి, ప్రభునకు అప్పగించుకోవాలి. అప్పుడే నీకు సంతోషము, ఆనందము, సమాధానము, నెమ్మది, నీ కుటుంబం అంతా కలిసి దేవుని ఆరాధించే కృపను పొందుకోవాలి. అప్పుడే నీ నీ కన్నీటి బాష్ప విందులను తిడిచివేయవాడు ఆయన. చివరిగా నేను ఒక మాట చదివి ప్రార్థన చేసుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయం, యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం పదవ వచనాన్ని ఒకసారి చదవనమ్మా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయం పదవ వచనము, ఆ తొమ్మిదవ వచనము, ముప్పై ఐదు, యెషయా గ్రంథం ముప్పై ఐదు ఆ చివరి వచనం ఉంటుంది చూడమ్మా.
అక్కడ
అమ్మా
అక్కడ సింహముండదు.
ఏం చదువుతున్నావు అమ్మా?
యెషయా ముప్పై ఐదు.
పది వచనం ఉంటుంది చూడమ్మా, లేదా అక్కడే చూడండి చివరిగా అక్కడ ఉంటుంది, యెహోవా వారిని విమోచించే
యెహోవా విమోచించిన వారు
యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనునకు వచ్చెదరు, వారి తలల మీద నిత్యానందముండును,
పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు
వారు ఆనంద సంతోషములను గలవారై వచ్చెదరు.
గలవారై వచ్చెదరు వచ్చెదరు.
ఆ దిక్కమును నిట్టూర్పును ఎగిరిపోవును.
దుఃఖమును నిట్టూర్పును ఎగిరి.
ఎవరి విమోచించబడిన వారికి ఏముంటదంట? నిత్యానందం ఉంటుందంట. కాబట్టి ప్రియులారా, సియోనులో నుంచి దేవుడు మనకు నిత్యానందము కలుగచేవాడు. ఎవరికంటే విమోచింపబడిన వారు, విడుదల పొందుకున్నవారు, రక్షింపబడిన వారు. అందుకే మనకు అనగా ప్రియులారా, మీరు ఒకవేళ రక్షణ ఉన్న వారికైతే వారికి నిత్యానందం ఉంటుంది. రక్షణ లేని వారికి దుఃఖము, ఏడుపు, నిట్టూర్పు ఇవన్నీ వారికి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ విషయాలు మనసులో పెట్టుకోండి. దేవునికి మీ ఆత్మలను అప్పగించుకోండి. దేవుడు ఇటు మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఎల్లప్పుడూ ఆనంద ఆయన యందే మనము ఆనందించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అన్నగారు మీరేమైనా దేవునికి మహిమ కలుగును. ప్రార్థన చేసుకుందాం. అందరు తల వంచండి. మరి ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం. Praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక.
ప్రభు అయిన యేసు పరిశుద్ధ నామము స్తుతించబడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడవైన దేవ, మహోన్నతుడవైన తండ్రి, సర్వశక్తి సంపన్నుడా యేసు రాజాని ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు, వందనాలు, వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. Praise Lord, praise Lord, praise Lord. ఏసయానికి స్తోత్రం, ఏసయానికి స్తోత్రం, ఏసయానికి స్తోత్రం, ఏసయానికి వందనాలు తండ్రి. నీ మహిమా ప్రభావము, నీ మహిమా ప్రభావము ఇంతవరకు నాయన బ్రదర్ యేసురత్నం గారి ద్వారా చక్కటి మాటలను నాయన మరి సంతోషమును మరి ఆనందమును నాయన మరి ఉండాలి అంటే నిన్ను ప్రభువా నీ యందు భయభక్తులు కలిగిన వారముగా ఉండాలి తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గ్లోరీ.
నీ ప్రభువా నీ మాటల యందు లక్ష్యముంచిన వారమై నిన్ను చేర్చుకుని వారమై ఉండాలి తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, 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 స్తోత్రం.
నీ కృపచాటున మరుగు చేయండి నాయన. నీ జీవవాక్యమును చేత పట్టుకొని జ్యోతుల వలె కనబడుచున్నారని పౌలు గారు చెప్పినట్టుగా తండ్రి ఈ రోజునైనా మమ్ములను నీ బిడ్డల మధ్యలోనికి నడిపించావు నాయన.
అవునయ్యా.
ఈ మాటలు నాయన వారి జీవితములో వెలిగింపబడునుగాక, వారు ఫలించుదురుగాక, ఆనందించుదురుగాక, నిత్యానందము పొందుకొందురుగాక, నీ మహిమలో వారు ఉందురుగాక.
ఆమేన్, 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 ఆమేన్,
ప్రతి బిడ్డనైనా నీ యందు భయభక్తులు కలిగి జీవించుదురుగాక.
ఆమేన్. గ్లోరీ, ఆమేన్.
నాయన సర్వ సత్యములో ప్రతి బిడ్డ జీవించుదురుగాక.
స్తుతి, స్తుతి, స్తోత్రం. ఆమేన్.
దేవానికి వందనాలు, వందనాలు, స్తోత్రం, స్తోత్రము, స్తోత్రము తండ్రి. నీకు నివాస స్థలముగా ప్రతి బిడ్డ మార్చబడులాగున, ఒకవేళనైనా మారు మనసు లేని బిడ్డలు ఒకవేళ ఉంటే ఈ మాటల ద్వారా మార్పు చెంది నాయనా నీ రాజ్య వారసులుగా ఉండడానికి తీర్మానించ బిడ్డలై ఉండుటకు సహాయం దయచేయండి తండ్రి. నీ కృపా, నీ బలము, నీ కాపుదల క్షేమం దయచేయమని నీ నామానికి మహిమ చెల్లిస్తూ ఉన్నాం, స్తుతిస్తూ ఉన్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, ఈ స్థలములో చేరిన ప్రతి కుటుంబము ఏ అక్రత వచ్చారో, ఏ బాధతో వచ్చారో దేవా నువ్వు ఎరిగిన వాడవు తండ్రి. ఇంతవరకు నువ్వు మాట్లాడావని మేము నమ్ముతూ ఉన్నాం. నీ బిడ్డల హృదయములను నాయనా మీరు ఎరిగిన వాడవని నీ దాసుల ద్వారా మీరు మాట్లాడారు తండ్రి. దుఃఖముతో వచ్చినట్లయితే ఆ దుఃఖమును నజరేయుడైన యేసు నామములో తొలగిపోవును గాక. నాయనా మరి అశాంతితో వస్తే ఆ శాంతిని తీసివేయుదువుగాక. దేవా, కుటుంబ సమస్యలతోను నాయన భర్త తాగుడు జీవితంలో ఉన్నాడేమో నాయనా, మరి భార్య భర్తల మధ్యన సమాధానము లేదేమో తండ్రి, నీవు సమాధానం ఇచ్చేవాడవు నాయన. నీ యందు నివసించు వారుగా ఉండడానికి వారు నీకు నివాస యోగ్యమైన స్థలముగా వారిని మార్చుమని నిన్ను వేడుకుంటున్నాము తండ్రి. నీకు ఆలయముగా మార్చుకొనమని వేడుకుంటున్నాము తండ్రి. ఎందుకంటే నేను వారిలో నివసించువాడవని నాయన మీరు మాట్లాడారు తండ్రి. నీ కృపలో భద్రపరిచి సహాయం చేసి ఇంతవరకు నాయన మమ్మల్ని నిలబెట్టుకొని మాట్లాడావు తండ్రి. ఈ స్థలమందు నాయన నీ మాటలు వినబడడానికి అనాది ప్రణాళిక చొప్పున ఏర్పాటు చేయవు చేశావు తండ్రి. భారభరితమైన పరిచర్యను కొనసాగించడానికి నీ దాసులు యాకోబు గారికి అప్పగించబడిన పని ఈ దినమున ప్రభువా ఈ రీతిగా ఇచ్చిన సమయమును సద్వినియోగం చేసుకొని నెరవేరుస్తున్నాడని మేము నమ్ముతున్నాం. ఇక ముందు కూడా నేను అనేక ప్రాంతాల్లో నీ సువార్త పరిచర్యను బహుబలముగా కొనసాగించుటట్టుగా దీవించుదుముగాక. దేవానికి స్తోత్రం. నీ బిడ్డ పట్ల కృప చూపండి అయ్యా. పైరూపము చూసువాడవు నీవు కాదు తండ్రి, హృదయ అంతరంగములు చూసువాడవు నీవు. మనుషులు పైరూపాన్ని చూస్తారేమో, నీవు హృదయ అంతరంగమును చూస్తావు. అందుకే తండ్రి నీ దాసుడు యాకోబు గారిని హృదయ అంతరంగములు ఎరిగి అతనికి నైనా నీ భారమును అప్పగించావు. చేయవలసిన పనిని ఇంకా కొద్దిగా ఉన్నదని నేను నీ పనిలో కొనసాగుతున్న నీ బిడ్డను బట్టి నీకు మహిమ చెల్లిస్తూ ఉన్నాం. మంచి ఆరోగ్యము, బలమును, శక్తిని దయచేయండి. ఈ స్థలములో చేరిన ప్రతి కుటుంబానికి, చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు నీ దీవెన మెండుగా ప్రతి ఒక్కరికి కలగచేయమని ఈ సమయాన్ని మాకిచ్చిన ఈ సమయమును బట్టి సద్వినియోగం చేసుకుంటూ నాయనా మరి ఒక్కసారి నీ రాకడ ఆలస్యమైతే మరొక మారు ఈ రీతిగా మేమందరము ఈ రీతిగా కలుసుకునే భాగ్యము, ధన్యత దయచేయమని మా రక్షకుడైన యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభుడును రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సమాధానము, త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము వాక్యము విత్తిన మరి సహోదరులు బ్రదర్ యేసురత్నం గారికి, వారి పరిచర్యకు, వారి మినిస్ట్రీకి, వారి కుటుంబానికి నాయన ఇంకనూ అనేక చోట్ల నీ దాసు నిలబడుటకును, అలాగే తండ్రి మరి ఈ స్థలములో ఏర్పాటు చేయడానికి మరి పురుగొల్పబడిన నీ దాసులు యాకోబు గారు మరి సువార్త పనిలో భారభరితమైన పరిచర్యను కొనసాగిస్తున్న నీ దాసునికి, దాసుని కుటుంబానికి ప్రభువా మరి అతను చేయుచున్న పరిచర్యకును మరి నువ్వు తోడుగా ఉందువు. అలాగే చేరిన ప్రతి కుటుంబానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము అలాగే నాయనా మరి నాకును నా కుటుంబానికి నాకు అప్పగించిన పరిచర్యకును సమస్తమునకును, అలాగే తండ్రి ఈ శబ్ద తరంగం ద్వారా వింటున్న ఈ పంచలింగాల గ్రామములో నివాసము చేయుచున్న ప్రతి కుటుంబానికి నాయన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము మా అందరికి తోడై ఉండి నడిపించుదువుగాక, దీవించుదువుగాక, ఆశీర్వదించుదువుగాక.
ఆమేన్. ఆమేన్.
నీకు నివాస యోగ్యమైన స్థలముగా ప్రతి బిడ్డ మార్చబడుదురుగాక.
ఆమేన్.
ఈ వాక్యము ప్రతి బిడ్డ హృదయములో ఫలింపబడునుగాక.
ఆమేన్.
నీ చిత్తము నీ బిడ్డల పట్ల నెరవేర్చుకొందువుగాక.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. మరి ముఖ్యముగా మరి ఈ అవకాశము మాకు కల్పించిన మరి సహోదరులు, మరి జత పనివారు, మరి స్వార్థ పనిలో భారభరితమైన పరిచర్యను కొనసాగిస్తున్న యాకోబన్న గారికి మరి మా మినిస్ట్రీ తరపున మరి హృదయ పూర్వకముగా మా పరి మాకు అప్పగించిన దాన్ని బట్టి మరి అన్నగారికి వందనాలు తెలియజేస్తున్నాం. చేరిన పెద్దలకు, మరి అమ్మలక్కలకు, చిన్న బిడ్డలకు దేవుడు దీవెన, పెద్దలకు ఆశీర్వాదము కలగజేయునుగాక. ఆమేన్.